Naga Shourya చేసిన కొత్త ప్రయోగం కృష్ణ వ్రింద విహారి. ఈ మూవీ వరల్డ్ వైడ్ గా విడుదలైంది. కామెడీ కమ్ రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా ఈ వారం మరో రెండు సినిమాలతో పోటీ పడాల్సి వచ్చింది. ఇంతకీ ఈ మూవీ హిట్ అయిందా, టాక్ తో గట్టెక్కిందా? Take a look.
Naga Shaurya, Shirley Setia జోడీగా అనీష్ ఆర్ కృష్ణ తీసిన మూవీ కృష్ణ వ్రింద విహారి ఈ వారమే థియేటర్స్లో విడుదలైంది. ఫిలిం టీం నవ్విస్తూనే కవ్వించే ప్రయత్నం చేసింది. సాంప్రదాయ కట్టుబాట్ల మధ్య పెరిగిన ఓ బ్రాహ్మణ అబ్బాయి సాఫ్ట్వేర్ జాబులో చేరి తన సుపీరియర్తో ప్రేమలో పడటం, ఒక సమస్యతో బాధపడే ఆ అమ్మాయి తాలూకు నిజం దాచి ఏడడుగులు నడిచే ప్రయత్నం చేయటం, ఇదే సింపుల్గా మూవీ కథ. కృష్ణ వ్రింద విహారి మూవీ అంతా అన్నట్టుగానే అంటే సుందరానికి మూవీతో పోలికలున్నాయి. అక్కడా ఇక్కడ ఫ్లేవర్, ఎమోషన్స్ దగ్గర దగ్గర సేమ్ అవ్వటం, ఇంటర్వెల్ ట్విస్ట్ నిజానికి కథలో మార్పు వల్ల వచ్చింది అనటం, ఇలా రకరకాల అనుమానాలు పెరిగాయి. ఏది ఏమైనా అంటే సుందరానికి మూవీతో పోలిస్తే కృష్ణ వ్రింద విహారి మూవీ నవ్వుల పువ్వులు పూయిస్తోందట. కృష్ణాచారి పాత్రలో నాగశౌర్య పాతుకుపోతే రాధికా శరత్ కుమార్ తన తల్లి పాత్రలో జెండా పాతేసింది. హీరోయిన్ గ్లామర్ డోస్ పెంచింది, పర్లేదనిపించింది. ఇక మహతి స్వరసాగర్ మ్యూజిక్ కూడా బానే మ్యాజిక్ చేస్తోంది. కృష్ణ వ్రింద విహారి మూవీ ఓవరాల్ గా కథ పరంగా, కథనం పరంగా పర్లేదంటున్నారు. ఇక అనీష్ తన మేకింగ్ తో బానే మార్కులు సొంతం చేసుకున్నాడు. ఓవరాల్ గా ఈ మూవీకి పాజిటివ్ టాకే వస్తోంది.